కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు బోధన శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నూతనంగా వేల్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించబడినటువంటి కొత్తింటి ముత్యారెడ్డి గారికి, అట్లాగే వైస్ చైర్మన్ నాకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. పాప నర్సరెడ్డి చూస్తే జాలేస్తుంది. ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా పోలీసు వాళ్ళు ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టేది. మేమందరం ఎక్కడ ఉన్నా ఆయన మాత్రం పోలీస్ స్టేషన్ లో ఖచ్చితంగా తీసుకొచ్చి కూర్చునే సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాగే ముత్యారెడ్డితో పాటుగా ఈ పాలకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా గడిచిన 10 సంవత్సరాలలో ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి ఆనాడు వ్యతిరేకంగా ఈ రైతాంగానికి మద్దతుగా ఉన్న కొద్ది మంది కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు పార్టీ కోసం పనిచేసి చాలా కష్టపడినటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది అసహించుకున్నటువంటి సందర్భం చూసాం. ఎవరున్నా మీరు ఒక్కరిద్దరే ఉన్నారు, ఏం చేస్తారన్నా కానీ ఎక్కడ కూడా మనోధైర్యం కోల్పోకుండా నిలబడి కొట్లాడి ఇవాళ పార్టీ అధికారం రావడానికి శాయశక్తులా కృషి చేసిన వారు ఉన్నారు. అట్లాగే నేను ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులకు ఒక విన్నపం, ఇవాళ మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా ఏది చేసినా నడిచింది, కానీ వాళ్ళ ఒక బాధ్యత మన మీద ఉన్నది. ఇటు ప్రభుత్వానికి ఇటు రైతులకు అనుసంధానంగా సేవ చేసినటువంటి బాధ్యత మీ అందరి పైన ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా రైతులకు మీ యొక్క సమయాన్ని ఇచ్చి రైతుల పక్షాన రైతుల శ్రేయస్సును కోసం పనిచేస్తారని చెప్పేసి ఆ దిశగా మిమ్మల్ని దీవించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. సార్, మీకు ఒక ముఖ్య విన్నపం సార్, నిజామాబాద్ మాట్లాడే అవకాశం వస్తుంది అనుకున్నా రాలేదు. మీకు ఆ మార్కెట్ సంబంధించినటువంటి ఒక 2-3 విషయాలు మీ ముందర వస్తాను సార్. అక్కడ మొన్న మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, 20-25 సంవత్సరాలుగా ఒక విజయ్ కిషోర్ అనే ఎంప్లాయీ అక్కడ పనిచేస్తూ అక్కడ ఎవ్వరు కొత్త సెక్రటరీ వచ్చినా కానీ వాళ్ళని ఏం నడనీయకుండా ఆయననే అన్నింట ముందుండి నడిపినటువంటి పరిస్థితి ఉండే. ఆయన తీసేసింది సార్, చాలా సంతోషం. మళ్ళీ అతను ఇక్కడ తీసుకురాకుండా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ ప్రాంతాల నుంచి ఏదైతే మార్కెట్కు పసుపు ఉంటుందో సార్, అక్కడికి పసుపు పోయే దాంట్లో ఇటు కమిషన్, మార్కెట్ కమిషన్ తీసుకుంటారు, రైతుల నుంచి తీసుకున్నటువంటి ఏదైతే ధాన్యం కానీ పసుపు కానీ కొనుగోలు చేసినటువంటి దాన్ని డబ్బులు ఇవ్వమంటే 2% కట్ చేస్తారు సార్. ఆ 2% లేకుండా పంట కొనుగోలు కాగానే ఆ డబ్బులన్నీ కూడా ఏంటంటే రైతుకు ఎలాంటి కటింగ్ లేకుండా ఇప్పించేటట్లుగా మీరు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ముగిస్తాను.